Hi అండి, welcome back to our channel Itlu Me Ishwarya. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది మండే వ్లాగ్ అనమాట. టీ పౌడర్ అయిపోయింది, నేను నైటే చూసుకున్నాను. సో ఇంకా నేను నైట్ చెప్తే ఆర్డర్ చేశారనమాట బిగ్ బాస్కెట్లోని. ఇంకా మార్నింగే కర్డ్ ప్యాకెట్ వాటితో పాటు టీ పౌడర్ కూడా వచ్చేసింది. ఆల్రెడీ మిల్క్ కాచేసాను. ఇంకా టీ పౌడర్ ప్యాకెట్ ఓపెన్ చేసుకుని టీ పెట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడు టీ పెట్టుకోవడానికి కూడా పౌడర్ లేదు. ఇది రాకపోయి ఉండుంటే కనుక కాఫీ పెట్టుకునేదాన్ని. అసలు యాక్చువల్గా గ్రాసరీస్ కొన్ని కొన్ని అయిపోయినాయి, అంటే ఒక నాలుగు ఐదు అలా అయిపోయినాయి. మెయిన్ మెయిన్గా కావాల్సినవి అన్నీ ఉన్నాయన్నమాట. మేము డీమార్ట్కి వెళ్ళాం కదా, సో డీమార్ట్ నుంచి ఒకసారి తెచ్చుకుంటే మాకు one and half month two months అలా వచ్చేస్తాయి మెయిన్గా ఉండేవన్నీ. ఇలా టీ పౌడరు ఇలాంటివి చిన్న చిన్నవి అయిపోతే మళ్ళీ ఇంకా బిగ్ బాస్కెట్లో కానీ అమెజాన్లో కానీ ఆర్డర్ చేసుకుంటాం అనమాట. సో ఇంకా డీమార్ట్కి వెళ్ళి వేస్ట్ కదా, మెయిన్గా కావాల్సినవన్నీ ఉన్నాయి. ఇంకా వెళ్ళాం కదా అని అవసరం లేకపోయినా కూడా అవన్నీ తీసుకుని వస్తాము, ఇంకెందుకు వేస్ట్ అని చెప్పేసి వెళ్ళలేదు. ఒకటి రెండు కావాల్సినవన్నీ ఇలా బిగ్ బాస్కెట్లో కానీ అమెజాన్లో కానీ ఆర్డర్ చేసుకుంటున్నాము. ఇంకా టీ పౌడర్ ప్యాకెట్ ఓపెన్ చేశాను కదా, ఇంకా దీంతో అయితే ట్రై చేస్తున్నాను. ఎందుకే ఇది కూడా నేను వీడియోస్లో ఎక్కువగా చూపించలేదు, ఎందుకంటే నాకు కూడా నచ్చలేదన్నమాట. అదంతా పర్ఫెక్ట్గా ఏం వర్క్ చేయట్లేదు, అదంతా లాక్ అవ్వట్లేదు. ఒక్కొక్కసారి బాగానే లాక్ అవుతుంది కానీ ఒక్కొక్కసారి అయితే అవ్వట్లేదు అసలు. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ చేసేసాను, ఇంకా పల్లి చట్నీ చేశాను అనమాట పిల్లల కోసం. ఇంకా నిన్న పచ్చిమిరపకాయలు చట్నీ చేశాను కదా, అది కూడా కొంచెం ఉంది. సో నేను ఇంకా పచ్చిమిరపకాయలు పచ్చడితో తినేసాను, పిల్లలేమో పల్లి చట్నీతో తినేశారు. తర్వాత ఆడుకున్నారనమాట చాలాసేపు పిల్లలు. ఇంకా నేనైతే తర్వాత పిల్లల కోసం మ్యాంగో కట్ చేశాను. చూడడానికి కలర్ఫుల్గానే ఉంది కానీ లైట్గా పుల్లగా ఉంది. ఇంకా ఒకవైపు రైసు, ఇంకొక వైపు ఏమో టొమాటో పప్పు పెట్టేసుకున్నాను అనమాట. వంట ఫాస్ట్గా అయిపోతే ఇవాళ కొంచెం బూజులు అవి దులుపుతాము హాల్లోని బెడ్రూమ్లోని ఇదంతా కూడా అనేసి అనుకుంటున్నాను. సో ఇంకా ఫస్ట్ వంట అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాను. మామిడికాయ అయితే కొంచెం పుల్లగా ఉంది లైట్, కానీ మా చిన్నోడు కొంచెం పులుపు తింటాడు. ఐషు అయితే అస్సలు పులుపు తిందు, అందుకే మా చిన్నోడికి నచ్చిందనమాట మ్యాంగో. పప్పు కూడా ఉడికిపోయింది. ఫస్ట్ తాలింపు అయితే వేసేసుకున్నాను. ఫస్ట్ లంచ్ కుక్ చేసుకుని పక్కన పెట్టేసుకుని తర్వాత పని స్టార్ట్ చేసుకుంటాం బెటర్ అనిపించింది. ఎందుకంటే పిల్లలు మళ్ళీ ఆకలేస్తుంది అంటే అప్పటికప్పుడు కంగారు పడాల్సి వస్తుంది. ఇంకా నేనైతే మా హస్బెండ్ ఊరు వెళ్ళారు, ఆల్రెడీ చెప్పాను కదా. ఇంకా ఒక ఫోర్ డేస్ పడుతుంది అనమాట ఇంటికి రావడం కోసము. ఇంకా మా చిన్నోడు కోసం బటర్ మిల్క్ కూడా కలిపేశాను. మా చిన్నోడు బటర్ మిల్క్ తాగుతాడు, ఐషు అయితే అస్సలు తాగదు. ఇంకా ఈ కార్లన్నీ లైన్గా పేర్చుంచారు. దేనికి అంటే అక్కడ మజా పౌచ్ కనిపిస్తుంది కదా, దాన్ని తాగేసిన తర్వాత వాటర్ పెట్టి నీట్గా క్లీన్ చేస్తారు. ఇది వచ్చేసి గ్యాస్ స్టేషను. ఈ కార్లన్నీ కూడా గ్యాస్ ఎక్కించుకోవడానికి రెడీగా ఉన్నాయి. ఇంకా ఆడుకుని ఆడుకుని పాపం అలిసిపోయాడు. ఇంకా ఐ మాస్క్ పెట్టుకుని పడుకున్నాడు అనమాట. అంటే నిద్రపోవట్లేదు, జస్ట్ రెస్ట్ తీసుకుంటున్నాడు అంతే. ఇది వాళ్ళ డాడీ ఐ మాస్క్ అమెజాన్లో తీసుకున్నారు. ఆ వర్క్ చేసుకుని చేసుకుని చాలా రెస్ట్లెస్గా అనిపిస్తుంది కదా, సో అలాంటప్పుడు పెట్టుకుని పడుకుంటారు, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది అంట. నేనైతే పెట్టుకోను, ఎందుకంటే చల్లగా ఉంటుంది అనమాట, ఫ్రిడ్జ్లో పెడతారు కదా, సో అందుకని నేనైతే పెట్టుకోను. కానీ చాలా బాగుంటుంది అంట పెట్టుకుంటే. మా చిన్నోడు ఇప్పుడు పెట్టుకుని రెస్ట్ తీసుకుంటున్నాడు. ఇంకా అయిపోయిందనమాట రెస్ట్ తీసుకోవడము. ఇప్పుడు వచ్చేసి నేను క్లీన్ చేసుకుంటున్నాను. అసలు యాక్చువల్గా బూజుల కర్ర బాల్కనీలో పెడితే నిన్న వర్షం పడింది పెద్దగాని, సో బూజుల కర్ర తడిచిపోయింది. ఇంకా కర్రలోంచి వాటర్ వస్తుందన్నమాట. ఇప్పుడు కానీ లోపలికి తెచ్చి తుడిచాను అంటే కర్రని ఇంకా మొత్తం వాటర్ అంతా బెడ్ మీద ఇంకా ఫ్లోర్ మీద పడిపోతుంది అని చెప్పేసి ఇంక ఇది ఉంటే దీంతో క్లీన్ చేసేసుకుంటున్నాను. లైట్ లైట్గానే ఉన్నాయన్నమాట బూజులు, మరీ ఎక్కువగా ఏం లేదు, జస్ట్ ఒకసారి అలా తుడిచేసుకుంటే సరిపోతుంది. ఇంకా దీంతో అయితే నీట్గానే క్లీన్ అయిపోతుంది. ఇది మేము ఉడిపి వెళ్ళేటప్పుడు టోల్ గేట్ దగ్గర అమ్ముతుంటే తీసుకున్నాను. తీసుకుని చాలా రోజులు లోపల పెట్టేశాను అనమాట, ఇంకా యూస్ చేయకుండా అని. ఒకరోజు తీసి యూస్ చేస్తే బాగా క్లీన్ అవుతుంది. సో ఇంక అప్పటి నుంచి దీంతోనే క్లీన్ చేసుకుంటున్నాను. ఒకవైపు నేను క్లీన్ చేసుకుంటుంటే మా చిన్నోడు తొక్కుడు బిళ్ళ ఆడడం కోసం అని చెప్పేసి మొత్తం ఫ్లోర్ నిండా నెంబర్లు వేసేసి గీతలు గీసేసాడు. ఇంకా బెడ్రూమ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఒక్కదాన్ని చేసుకుంటుంటే ఇంకా వీళ్ళు కూడా స్టార్ట్ అయ్యారనమాట. మొత్తం క్లాత్ అంతా వాటర్ చేసేసి తెచ్చేసాడు. తెచ్చేసి మొత్తం కబోర్డ్లన్నీ తుడిచేసాడు. మొత్తం వాటర్ అంతా పోస్తాడు అనమాట బెడ్రూమ్లోని. ఇలాగ హెల్ప్ చేస్తున్నారో తెలియట్లేదు, పని డబల్ చేస్తున్నారో తెలియట్లేదు. ఇంకా హెల్ప్ చేస్తామని అయితే స్టార్ట్ అయిపోతున్నారు. ఇంకా బెడ్రూమ్ కంప్లీట్ అయిపోయింది కదా, ఇప్పుడు హాల్ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. టీవీ వెనకాల కూడా బూజు ఉంటే అదంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. తర్వాత కొంచెం లైట్గా బూజులు ఉన్నాయన్నమాట, ట్రోఫీలు అవన్నీ ఉన్నాయి కదా, సో అది కూడా కొంచెం డర్టీగా ఉంది. ఆ దోగర పట్టేస్తుంది, గాలి వల్ల దోగర వచ్చేస్తుంది ఎక్కువ. డోర్స్ ఓపెన్ చేస్తేనేమో దోగర వచ్చేస్తుంది, ఓపెన్ చేయకపోతేనేమో ఉండలేకపోతున్నాం అనమాట. అంటే మెయిన్ డోర్ ఒకటి క్లోజ్ పెట్టుకుంటాను ఎప్పుడు, ఓపెన్ అయితే అస్సలు పెట్టుకోను. ఇంకా బాల్కనీ డోర్స్ అయితే ఓపెనే ఉంచుకుంటాను, ఫ్రెష్ ఎయిర్ వస్తుందని చెప్పేసి. ఇంక ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ట్రోఫీస్ ఉన్నాయి కదా, అదంతా కూడా క్లీన్ చేసేసుకుంటే ఇంకా ఆల్మోస్ట్ ఆల్ అయిపోయినట్టే. ఇప్పుడు టీవీ కింద క్లీన్ చేసుకుంటున్నాను కదా, ఇదంతా ఖాళీ చేశాను అనమాట. ఒక్క టూ డేస్ పడుతుందేమో మళ్ళీ అదంతా ఫుల్ అయిపోవడానికి. ఏ వస్తువైనా తెచ్చి ఆ టీవీ కింద షెల్ఫ్లోనే పెడతారు. ఇది వరకు ఫ్రిడ్జ్ హాల్లో ఉండేది. సో ఇంకా ప్రతిదీ తీసుకొచ్చి ఆ ఫ్రిడ్జ్ మీద పెట్టేవారు అనమాట. ఫ్రిడ్జ్ నిండిపోయి ఉండేది, అక్కడికి హెల్మెట్ కూడా తీసుకొచ్చి ఆ ఫ్రిడ్జ్ మీద పెట్టేవారు. ఇంకా ఫ్రిడ్జ్ అంతా నిండిపోయిన తర్వాత ఒకసారి క్లీన్ చేసేదాన్ని. మళ్ళీ ఇంకో టూ త్రీ డేస్లో మళ్ళీ ఫ్రిడ్జ్ అంతా నిండిపోయేది అనమాట. ప్రతిదీ తీసుకొచ్చి దాని మీద పెట్టేవారు. నేనేమో క్లీన్ చేసుకుంటున్నాను. ఇంక వీళ్ళిద్దరూ అయితే ఈ ట్రోఫీస్ అయితే క్లీన్ చేసేస్తున్నారు. ఇది మా చిన్నోడికి రీసెంట్గా గ్రాడ్యుయేషన్ డే రోజు ఇచ్చారు కదా, సో అదే అనమాట. వీళ్ళిద్దరినీ కూడా ఒకరిని క్లీన్ చేయమంటే ఇంకొకరికి కోపం వచ్చేస్తుంది, ఇద్దరు క్లీన్ చేసేస్తారంట ఆ ట్రోఫీలు అవన్నీ కూడాని. సో ఎక్కడ కింద పడేస్తాడో అని నా టెన్షను. మా చిన్నోడు వద్దు నన్ను చిన్నవి క్లీన్ చేయంటే కాదు, పెద్దవే క్లీన్ చేస్తాడు ఆ లక్కలాగా అని చెప్తున్నాడు అనమాట. ఇంకా ఈవినింగ్ మ్యాంగో కట్ చేశాను, ఇంకొక మ్యాంగో. కాకపోతే ఇది కూడా పుల్లగానే ఉంది. సో ఇంకా పుల్లగా ఉందని చెప్పేసి కొంచెం షుగరుని కొంచెం మిల్క్ యాడ్ చేసి జ్యూస్ లాగా చేసేసాను అనమాట. సో పిల్లలిద్దరికైతే బాగా నచ్చింది. ఇంకా పిల్లలిద్దరూ జ్యూస్ తాగేశారు. ఆల్మోస్ట్ ఆల్ క్లీనింగ్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా రూమ్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకుని రావడమే అనమాట. పాపం ఇప్పటిదాకా వీళ్ళిద్దరూ కష్టపడ్డారు కదా, సో అందుకే జ్యూస్ చేసి ఇచ్చాను. ఇంకా నా కోసం టీ పెట్టేసుకున్నాను. ఇంకా మాపింగ్ అయితే ఇవాళ చేయను, రేపు చేస్తాను. ఎందుకంటే కొంచెం బ్యాక్ పెయిన్ వస్తుంది, మళ్ళీ ఒకే రోజు అన్నీ పెట్టేసుకుంటే ఇబ్బంది అయిపోతుంది నాకు. సో అందుకనే ఇంకా వీళ్ళిద్దరూ జ్యూస్ తాగేసిన తర్వాత నేను రూమ్స్ అవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. వీళ్ళిద్దరూ కూడా ఫ్రెష్ అప్ అయిపోయారు. మార్నింగ్ చేసిన పప్పు ఉందన్నమాట. మా హస్బెండ్ ఇంటి దగ్గర లేరు కాబట్టి కర్రీ ఒకసారి చేసుకుంటే మాకు సరిపోతుంది. ఇంకా నాకు ఎలాగో మండే కాబట్టి ఇంకా వీళ్ళిద్దరికే రైస్ పెట్టేశాను.
ఆయన ఉంటేనే రెండు పూటలు కర్రీ వండాలి అదంతా ఉంటుంది. ఆయన లేరు అంటే పిల్లలకి ఆమ్లెట్ వేసి ఇచ్చేస్తానమాట. ఏది ఉంటే దాంతో తినేస్తాం మేము. ఇంకా మొత్తం పని అంతా అయిపోయిన తర్వాత కాసేపు ఆడుకోవడానికి ఎందుకు వెళ్దామని చెప్పారు. ఇంకా నేనే తీసుకుని వెళ్తున్నాను అనమాట. కాసేపు ఆడుకుంటారు కదా, మార్నింగ్ నుంచి ఇద్దరు చాలా కష్టపడ్డారు. అంటే నాకు హెల్ప్ చేశారు, బాగానే హెల్ప్ చేశారనమాట ఇద్దరు కూడాని. ఇంకా ఆడుకుని ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత డిన్నర్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా చిన్నోడైతే సుడుకోలు చాలా ఇంట్రెస్ట్గా చేస్తున్నాడు అనమాట. ఇద్దరికి కూడా ఇచ్చాను. మా చిన్నోడికైతే వన్ టు ఫోర్ ఇచ్చాను, ఐషుకైతే వన్ టు నైన్ ఇచ్చాను. నేనైతే ఈ సమ్మర్ హాలిడేస్లో వీళ్ళు టీవీకి ఫోన్కి అతుక్కుపోతారు, అసలు మాట కూడా వినరు, ఇంకా బుక్కే తీరు, ఎలాగో ఎగ్జామ్స్ అయిపోయినాయి కాబట్టి అనుకున్నాను. కానీ వీళ్ళైతే క్వైట్ ఆపోజిట్ అయిపోయారనమాట. అసలు టీవీ పెట్టమని కూడా అడగట్లేదు, ఫోన్ కూడా అడగట్లేదు చూడడానికి, మా చిన్నోడు కూడా అడగట్లేదు అసలు. మంచిగా చదువుకుంటున్నారు కాసేపు, లేదంటే ఆడుకుంటున్నారనమాట. ఇద్దరు మంచిగా టైం స్పెండ్ చేస్తున్నారు టీవీ చూడకపోవడం వల్ల, మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇలాంటి సుడుకోలు వీటన్నింటి మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. వీళ్ళు అసలు టీవీ కానీ ఫోన్ కానీ అస్సలు అడగట్లేదు కదా. ఇంకా వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత వీళ్ళకి నచ్చిన కార్టూన్ మూవీస్ ఉంటాయి కదా, సో అది ఒకటి పెట్టి చూపిస్తున్నారనమాట ఎవ్రీడే కూడాని. అంతే, మళ్ళీ ఇంకా టీవీ జోలికి అయితే వెళ్ళట్లేదు వీళ్ళు. మా చిన్నోడైతే చాలా ఫాస్ట్గా సుడుకోలన్నీ కంప్లీట్ చేసేసాడు, ఇంకా కరెక్ట్గా కూడా చేశాడు. ఇంకా వీటితో పాటు నేను కాసేపు హిందీ కూడా రాయించాను అనమాట మా చిన్నోడి చేత. ఎందుకంటే అస్సలు హిందీ కన్నడ ఈ రెండాటికి అస్సలు ఇంట్రెస్ట్ చూపించట్లేదు, ఓన్లీ మ్యాథ్సే ఒకటి బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. ఇంకా హిందీ కూడా గుర్తుంటాయని చెప్పేసి ఒకసారి మ్యాచింగ్స్ అలా చేయించాను. ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివ్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. Take care. Bye.